హలో Podili Dostulu,
2026 సంవత్సరంలో అతి శక్తివంతమైన అమావాస్య రోజున జరిగే ఈ కార్యక్రమం చాలా వైభవంగా జరుగుతుంది.
ముందుగా మన Podili Dostulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ అంకాలమ్మ తల్లి దేవస్థానం అమావాస్య మహోత్సవం. ఈ వీడియో చూస్తున్న భక్తులందరికీ నా నమస్కారం. ఈ రోజు మనం ఒక ఆధ్యాత్మిక క్షేత్రాన్ని సందర్శించబోతున్నాం. ఈ దేవస్థానం ప్రకాశం జిల్లా పొదిలి మండలం కంబాలపాడు గ్రామంలో ఉంది.
ఈ కంబాలపాడు గ్రామంలో ఉన్న శ్రీ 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 చౌడేశ్వరి సమేత అంకాలమ్మ దేవస్థానం భక్తుల కొంగు బంగారంగా విరజిల్లుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున ఇక్కడ జరిగే వేడుకలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. 2026 సంవత్సరంలో వచ్చిన మొదటి అమావాస్య కావడంతో ఈ ఆదివారం నాడు కంబాలపాడు గ్రామం ఈ విశేషాలను ఈ వీడియోలో పూర్తి వివరంగా చూద్దాం.
భక్తి సంద్రమైంది.
అమ్మవారిని ఇక్కడ చౌడేశ్వరి సమేత అంకాలమ్మగా కొలుస్తారు. గ్రామ దేవతగా, రక్షణకర్తగా భక్తులు అమ్మవారిని నమ్ముతారు. ఈ అమావాస్య పర్వదినాన ఆలయాన్ని ఎంతో సుందరంగా ముస్తాబు చేస్తారు. అరటి చెట్లు, మామిడి తోరణాలు మరియు రంగురంగుల పూలతో ఆలయ ప్రాంగణం ఒక దివ్య వనంగా తలపిస్తుంది. ఉదయాన్నే అమ్మవారికి అభిషేకాలు నిర్వహించి పట్టు వస్త్రాలు మరియు విశేష ఆభరణాలతో అలంకరిస్తారు. అమ్మవారు శాంతి స్వరూపాన్ని చూస్తుంటే భక్తులకు మనశ్శాంతి కలుగుతుంది. కార్యక్రమాల్లో భాగంగా ఉదయం 8 గంటలకు గణపతి పూజతో వేడుకలు శాస్త్రోక్తంగా ప్రారంభమయ్యాయి. ఏ శుభకార్యమైనా విఘ్నేశ్వరుని పూజతో మొదలు పెట్టడం మన సాంప్రదాయం. అనంతరం హోమాలు, అమ్మవారి మూల విరాట్కు ప్రత్యేక అర్చనలు జరిగాయి. చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి క్యూ లైన్లో వేచి ఉండి అమ్మవారిని దర్శించుకుంటారు. అంకాలమ్మ తల్లి కరుణించు అంటూ భక్తులు చేసే నామస్మరణతో ఆలయ పరిసరాలు మారుమ్రోగిపోయాయి. ఈ రోజు వేడుకల్లో అత్యంత ప్రధానమైన ఘట్టం అమ్మవారి పల్లకి సేవ. ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు ఈ సేవ ఎంతో వైభవంగా సాగుతుంది. పూలతో అలంకరించిన పల్లకిలో అమ్మవారిని ఉంచి మంగళ వాయిద్యాలు, డప్పు చప్పట్ల మధ్య గ్రామోత్సవం నిర్వహిస్తారు. భక్తులు హారతులు ఇస్తూ, కొబ్బరికాయలు కొడుతూ తమ మొక్కులను చెల్లించుకుంటారు. సరిగ్గా 12 గంటల 45 నిమిషాలకు అమ్మవారికి పంచహారతులు సమర్పిస్తారు. ఆ కర్పూర కాంతుల్లో అమ్మవారి ముఖవర్చస్సు వెలుగుతుంటే భక్తులు పరవశించిపోతారు. భక్తితో పాటు తృప్తిని పంచే కార్యక్రమం అన్న సంతర్పణ. మధ్యాహ్నం 1 గంటకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులందరికీ భారీ అన్నదానం ఏర్పాటు చేశారు. వచ్చిన ప్రతి భక్తుడు అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాలని ఆలయ నిర్వాహకులు ఎంతో శ్రద్ధతో ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తారు. కుల మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఈ భోజన ప్రసాదాన్ని స్వీకరించడం ఇక్కడి ప్రత్యేకత. ఇంతటి గొప్ప వేడుకను నిర్వహించిన గ్రామ పెద్దలకు, ఆలయ కమిటీకి మరియు సహకరించిన భక్తులకు ధన్యవాదములు. అమ్మవారి వేడుకల్లో అత్యంత ఆధ్యాత్మికమైన ఘట్టం అమ్మవారు పూని భక్తులకు వాక్కు చెప్పడం. ఈ వాక్కు ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారి శక్తి ఆవహించి ప్రతి ఒక్క భక్తుడికి వాక్కు చెప్పడం ఇక్కడి ప్రత్యేకత.
అమ్మవారు పూనకదారి రూపంలో ఆమె వద్దకు వచ్చిన భక్తులకు వారి కష్ట నష్టాలను చెప్పుకునేలా చేస్తుంది. నన్ను నమ్ముకున్న బిడ్డలను నేనెప్పుడూ వదులుకోను అంటూ అమ్మవారు ఇచ్చే అభయం భక్తులకు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. చాలా మంది భక్తులు తమ వ్యక్తిగత సమస్యలు, ఆరోగ్య విషయాలు మరియు గ్రామ క్షేమం గురించి అమ్మవారిని అడుగుతుంటారు. అమ్మవారు చెప్పే ప్రతి మాటకు భక్తులు శాసనంగా భావిస్తారు. ఈ వాక్కు వినడం కోసం దూర ప్రాంతాల నుండి భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. ఆ తల్లి చెప్పే పరిష్కారాలు, ఇచ్చే ఆశీస్సులు తమ జీవితాల్లో మార్పు తెస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఈ దృశ్యం చూస్తున్నప్పుడు మనకి సాక్షాత్తు అంకాలమ్మ తల్లే దిగి వచ్చి మనతో మాట్లాడుతుందా అన్నంత పరవశం కలుగుతుంది. ఇక్కడ ప్రతి ఆదివారం వాక్కు చెప్తారు. దీనికోసం చాలామంది భక్తులు చాలా దూరాల నుంచి వస్తారు. మీరు కూడా వీలున్నప్పుడు కంబాలపాడులోని అంకాలమ్మ తల్లిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎవరు చెప్పారు?
అమ్మవారికి ఎవరు
ఎవరు చెప్పారు?
1 2 1 2.